JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. శాయంపేట మండల కేంద్రంలో ఈరోజు మత్స్యగిరి స్వామి దేవాలయ కమిటీ చైర్మన్ సామల భిక్షపతి గిద్దెమారి సురేష్ ఆధ్వర్యంలో పత్తిపాక గ్రామ భజన మండలి తిరుమల తిరుపతి దేవస్థానం ఆదేశాల మేరకు శ్రావణ మాసం చివరి శనివారం సందర్భంగా గత 29 రోజులుగా శాయంపేట మండలంలోని పలు గ్రామాలు తిరుగుతూ ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో నగర సంకీర్తన చేయడం జరిగింది. భజన మండలి సభ్యులకు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మండలంలోని ప్రజలు భక్తి మార్గాన్ని పెంపొందించడానికి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి గత 29 రోజులుగా భజనలు, భక్తి పాటలు గ్రామ గ్రామాన ప్రచారం చేస్తూ శాయంపేట గ్రామానికి రావడం జరిగింది. గ్రామంలోని ప్రధాన వీధిలో ఉన్న భజనలు, భక్తి పాటలు పాడుకుంటూ గ్రామంలోని గ్రామ దేవతలకు, గ్రామ ప్రజలను చల్లగా చూడాలని కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. హిందూ మతం గురించి వివరిస్తూ నగర సంకీర్తన అంగరంగ వైభవంగా శాయంపేట గ్రామంలోని ప్రజలు వాడవాడలా దీపారాధనలతో స్వాగతం పలుకుతూ నగర సంకీర్తన వైభవంగా కొనసాగింది. మన గ్రామానికి వచ్చి నగర సంకీర్తన చేసిన పత్తిపాక భజన మండలి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో భజన మండలి జిల్లా అధ్యక్షులు మాందాటి రాజు, మండల కోశాధికారి తడక సదానందం గౌడు, నీల రంగారెడ్డి, శివాజీ ముల్కన్నూరు, సంజయ్ పొట్టకారి, వికాస్, అంకేశ్వర మొగిలి, గజ్జి మహేందర్, మాచర్ల వెంకటేష్ గౌడ్, చల్ల రవీందర్ రెడ్డి, నాలిక వెంకటేష్, పింగిలి రామరెడ్డి, కుసుమ రమేష్, తుడుం రమేష్, నామిని శివకృష్ణ, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్నిర్మితం येन తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ చరాచరం తం పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం చరాచరం అధిక్వం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. ఉకారస్య గుణాతీతో రూపాతీతం కారకః గుణరూపహీనం తస్మై శ్రీ
ఓనన్నా తీయమనిగా.
మేల్కొలుపులు చేయబడుతున్నది. కావున భక్తులకు మనవి, ఈ గ్రామస్తులకు కూడా మనవి, శ్రావణమాసం సందర్భంగా ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో భాగంగా మీరందరూ ఆసీనులై మరి మీకు తోచిన విధంగా దైవ కార్యక్రమంలో దేవుని ప్రసాదానికి బియ్యము, అదే రకంగా దక్షిణ కూడా పుచ్చుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగల మంగళహారతులతో వచ్చి ఆ దేవుని దర్శనం పొంది ఆ దైవ కార్యక్రమంలో భాగంగా ఆ దేవుని దర్శనం తీసుకొని తరించవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. జై శ్రీ సంజీవాంజనేయ స్వామికి, శ్రీ స్వామికి. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, భవబంధాలు పారదోలి వరములు నొసగే సాధనం నారాయణ భజనం.
పాలించి పాలించి మమ్మేల రావే దేవి శ్రీదేవి. కమల సంభవరాణి కలి.
ఉండినా ఉండకున్నా, అందినా అందకున్నా కూడా బకెటన్ని నీళ్ళు అరిగించి తోచినంతలో దక్షిణగా ఎంత 10 రూపాయి, 20, 100, 500 ఎంత ఇస్తాం స్వామి దేవునికి. మనం చేసే కష్టము 365 రోజులు చేస్తాం. 365 రోజులలో ఒక్క రూపాయి ఒక్క రూపాయి చొప్పున ఎందరికో చేసుకుంటూ వస్తున్నాం. అట్లాంటి కార్యక్రమాన్ని, దైవ కార్యక్రమానికి బకెటన్ని నీళ్ళు అరిగించి ఈ యొక్క సంజీవాంజనేయ స్వామికి కృపకు పాత్రులై ఈ యొక్క బుచ్చన్న గారి మత్స్యగిరి స్వామి ఆశీస్సులు మీకు వెనువెంట ఉండి పిల్ల పాప గొడ్డు గోదా శాయంపేట గ్రామంలో ఉన్న ప్రతి విద్యార్థులకు కానీ, అదేవిధంగా వృత్తి చేసేవారికి, ఉద్యోగరీత్యా ఉన్నవారికి అందరికీ ఆ మత్స్యగిరి స్వామి ఆశీస్సులు వెనువెంట తోడుగా నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రఘుకుల తిలకారారా నిన్న ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్న ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా, కోసల రామ రారా కౌసల్య రమణ రారా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా, రఘుకుల తిలకారారా నిన్నటి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నటి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా. నుదుటన కస్తూరి తిలకము చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెల మాలలు కట్టే నీ మెడలో వేసదరామా, మల్లెల మాలలు కట్టి నీ మల్లప్ప స్వామి. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, మత్స్యగిరి స్వామి నువ్వు రావా.